ఆమె కథ నేటికి మహిళలకు మరియు నాయకులకు స్ఫూర్తినిస్తుంది. Rani Rudrama Devi Indian history powerful women ruler అని చెప్పుకోవచ్చు. పదమూడవ శతాబ్దంలో తెలంగాణ కాకతీయ సామ్రాజ్యంకి రాజు అయిన గణపతి దేవి అయితే పరిపాలిస్తూ ఉండేవాడు. ఈ గణపతి దేవికి ఎటువంటి మగపిల్లలు లేకపోవడంతో భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉండేవాడు, తనకు ఒక వారసుడు కావాలని చెప్పి. మనం ఒకటి తెలిస్తే దైవం ఇంకోటి తెలిసింది అంటాం కదా. ఈ రాజుకైతే ఆడపిల్ల జన్మించడం జరిగింది. ఆమె పేరే రాణి రుద్రమ్మదేవి. కానీ ప్రజలెవరికీ కూడా నిజం తెలియదు. బయట ప్రపంచానికి ఈమె యొక్క మగబిడ్డని రాజు నమ్మించసాగాడు. సో ఫ్రెండ్స్, ఆ క్షణం రానే వచ్చింది. రుద్రమ్మదేవికి అయితే ఫోర్టీన్ ఇయర్స్ ఆఫ్ ఏజ్లో అయితే రాజు తన తర్వాత సింహాసనం మీద కూర్చోబోయేది తన కొడుకే అని చెప్పి రుద్రదేవ అనే ఒక మేల్ టైటిల్, ఒక మగపిల్లోడి పేరుతో అయితే తనకి పట్టాభిషేకం చేశాడు. ప్రజలు కూడా నిజంగానే రాజు కొడుకు అని చెప్పి ఎంతో సంబడిపోయారు. ఇది చరిత్రలో ఒక విప్లవాత్మకమైన సంఘటన అని చెప్పుకోవచ్చు. కానీ నిజాన్ని ఎవరూ కూడా ఎక్కువ రోజులు దాచలేము, ఏదో ఒక రోజున బయట పడిపోయింది. రుద్రమదేవి వాళ్ళ తండ్రి ఉన్నాడు కదా, ఆ రోజు ఆయన కుంగిపోలేదు. నాకు ఆడపిల్ల పుట్టింది ఇంక ఏంటి అని చెప్పి ఆయన కుంగిపోకుండా తన కూతురికే విలు విద్యలన్నీ నేర్పించి సింహాసనం మీద ఎంతో నమ్మకంతో కూతురికి అప్పచెప్పాడు. తన తండ్రి నమ్మకం అయిన ఆడపిల్లలు బలంగా పాలించగలరు అనే నమ్మకాన్ని నిలబెట్టింది. So friends, that's the beauty of Rani Rudrama Devi, a powerful women ruler in history.